మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలంలో పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యాపుత్రుడై ఈ భూమి మీద జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామ నవమిగా విశేషంగా జరుపుకుంటున్నాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరించితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ మాత్రమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రతి గ్రామంలోనూ సీతారాముల కళ్యాణం మహావైభవంగా జరుపుతారు. బెల్లం పానకం, పెసరపప్పును ప్రసాదాలుగా ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా వీటితో పాటు తులసి తీర్థాన్ని కూడా ప్రసాదంగా స్వీకరించిన వారికి సర్వదోషాలు పోయి మంచి ఫలితాలను పొందటమే కాకుండా సీతారాముల ఆశీర్వాదములు కూడా లభిస్తాయి. అంతేకాకుండా సీతారాముల కళ్యాణంలో వాడిన అక్షింతలను కొంచెం తెచ్చుకొని మన ఇంట్లో పెళ్లి కాని వారు ఉంటే వారికి వేయటం వలన వారికి వెంటనే వివాహం అవుతుందని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. ఆ అక్షింతలను బీరువాలో ఉంచుకుంటే శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే ఆ రోజు దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది. పూర్వీకులకు పెసరపప్పు ఎంతో ప్రశస్తమైనది. అందుకని ఒక్క శ్రీరామనవమి రోజునే కాకుండా ఈ వేసవిలో వడపప్పు పానకం తీసుకుంటే మంచిది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.